పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలములో ఇరవై ఐదవ రోజు. ఇది తపాకాలం నాలుగో వారములోని బుధవారం. ఈ రోజున ప్రభు అయిన దేవుడు బైబిల్ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుంచి పదిహేనవ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము నుంచి ముప్పైవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపస్సు కాలములో ప్రభువు మనకి చాలా చక్కటి అభయాన్ని ఇస్తూ ఉన్నాడు. ప్రభువు మనకిస్తూ ఉన్నటువంటి ఈ అభయం ఇది: నేను నిన్ను మరువను అని. నీ కష్టాలలోనూ, నీ శ్రమలలోనూ, నీ బాధలలోనూ, నీ బలహీనతలలోనూ, నీ నిందలలోనూ, నీ అవమానాలలోనూ నేను నిన్ను మరువను అని ఆయన చాలా చక్కటి అభయాన్ని మనకిస్తూ ఉన్నారు. ప్రభువు మనకిస్తూ ఉన్నటువంటి ఈ అభయాన్ని మనం బాగా అర్థం చేసుకోవటానికి ఓ తల్లిని మనకి ఉదాహరణగా చూపిస్తున్నాడు. ఆయన అంటున్నాడు, తల్లి తన ప్రేవును పుట్టినటువంటి పసికందును మర్చిపోవునా? మర్చిపోదు. ఒకవేళ మర్చిపోయినా నేను మాత్రం నిన్ను మరువను, నిన్ను మరువను. ఎందుకంటే నీ పేరును నా అరచేతి మీద రాసుకున్నా, నీ ప్రాకారాన్ని నా అరచేతి మీద చెక్కుకున్నాను అని చెప్పేసి అభయాన్ని ఇస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తన ప్రేమున పుట్టినటువంటి పసికందిని ఏ తల్లైనా మరిచిపోతుందా? అసలుకి మర్చిపోదు. ఒకవేళ ఇక్కడ అక్కడ ఏదైనా కొన్ని సంఘటనలు మనం చూస్తూ ఉన్నట్లుగా ఒకవేళ మర్చిపోయినా దేవుడు మాత్రమంట నిన్ను నన్ను ఆయన నమ్ముకున్న వారిని ఎవరిని ఆయన మరిచిపోడట, ఆయన విడువడట. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తన ప్రేవును పుట్టినటువంటి పసికందును తన తల్లి మరిచిపోవునా? మరిచిపోదు. ఒకవేళ మర్చిపోయినా నేను మరువను అన్న ఆ మాటల్లో ఎక్కడ కూడా మనకి ప్రేమ అనే పదం కనిపించదు. అయినా సరే తల్లి బిడ్డను ప్రేమిస్తుంది కాబట్టే మరిచిపోదు. అలాగే దేవుని యొక్క ప్రేమ కూడా మన పట్ల అంతే గాఢమైనది, అంత ప్రగాఢమైనటువంటిది. అందుకేనట ఆయన మనల్ని ఎన్నడూ కూడాట మరిచిపోడట. అందుకనే ఈ తపస్సు కాలంలో ఆయన మనకిస్తున్న సందేశం ఇది, నేను నిన్ను మరువను అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పిల్లవాని ఏడుపు వలన ఏ కోశాన్ని కూడా తల్లి తన పిల్లవాణ్ణి మరిచిపోయే అవకాశం లేనే లేదు. పిల్లవాని యొక్క ఏడుపు పదే పదే తల్లికి తన బిడ్డను గుర్తు చేస్తుంది. పిల్లవాడు ఏడవగానే అమ్మో నా బిడ్డకి ఆకలేస్తుందేమో అని బిడ్డను గుర్తు చేసుకునే విధంగా చేస్తుంది. పిల్లవాడు ఏడవగానే అమ్మో నా బిడ్డ ఒంటరిగా ఉన్నాడు అని గుర్తు చేసుకుంటుంది. పిల్లవాడు ఏడవగానే పిల్లవాడికి ఏదైనా అవసరం ఉందేమో అని వెంటనే తల్లి స్పందిస్తుంది. అలాగే మనము దేవుని నిత్యము స్మరించడం వలన, మనము నిత్యము దేవుని ప్రార్థించడం వలన అసలుకి దేవుడు మనల్ని మరిచిపోయే అవకాశమే లేనే లేదు. ఎందుకంటే ఆయన మన పేరుని తన అరచేతి మీద రాసుకున్నాడు. ఆయన మన ప్రాకారాన్ని తన అరచేతి మీద చెక్కుకొని ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి ముఖ్యంగా మనము బలహీనతతో ఉన్నప్పుడు బలహీనతతో ఉన్నప్పుడు అవసరాల్లో ఉన్నప్పుడు ప్రభు మనల్ని మరిచిపోయే అవకాశం లేనే లేదు. ఎందుకంటే ఏ తల్లి కూడా తన బిడ్డ బలహీనతతో ఉన్నప్పుడు మర్చిపోదు, అవసరాల్లో ఉన్నప్పుడు మర్చిపోదు, రోగంతో ఉన్నప్పుడు మర్చిపోదు. ఉదాహరణకు బిడ్డ బలహీనతతో ఉంటే పదే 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 తల్లి ఆ బిడ్డ గూర్చే ఆలోచన చేస్తుంది. ఎక్కువ సమయం ఆ తల్లి బిడ్డతోనే గడుపుతుంది, బిడ్డ ప్రక్కనే ఉంటుంది. క్షణ క్షణానికి బిడ్డ యొక్క బాగోగులు చూసుకుంటూ ఉంటుంది. తన చేయిని బిడ్డ దేహంపై ఉంచి బిడ్డకు ధైర్యాన్ని ఇస్తూ ఉంది. అలాగే మన విషయంలో కూడా ప్రభువు అంతే, ఆయన మనలను మరువడు. తల్లి తన బిడ్డను మరవనట్లే దేవుడు మనల్ని మరువడు. యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, నేను నీకు రూపమును ఇచ్చి తిని, నీవు నా సేవకుడవు, నేను నిన్ను మరువను అని ప్రభు అభయమిస్తున్నాడు. ఈ రోజున ఈ తపస్సు కాలంలో నీకు నాకు మనందరికీ ప్రభు ఇస్తున్న సందేశం ఇది. నీవు నా వాడవు, నీ రూపం నాది, నిన్ను విడువను, నిన్ను మరువను, నిన్ను విస్మరించను అని. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, నేను నీ తప్పిదములను మబ్బు వలె ఎగరగొట్టి తిని, నేను నీ పాపములను మంచు వలె చెదరగొట్టి తిని, కనుక నీవు నా చెంతకు మరలి రమ్ము అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము పాపము చేసినప్పటికీ పాపమంటే ఆయనకు అయిష్టమే కానీ పాపి అంటే ఆయనకి ఇష్టమే. అందుకేనట ఆయన మన తప్పిదాలని మబ్బు వలె ఎగరగొడతాడట, మన పాపాలంట మంచు తెరవలే చెదరగొడతాడట. అందుకని మనము పాపములో ఉన్న ఆ పాపము అంటే ఆయనకి ఇష్టము కాదు, కానీ మనమైతే ఆయనకి ఇష్టమే. అందుకని ఆయన మనలను విడువడు, మనలను మరువడు. హెబ్రీయులకు రాసిన లేఖ పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, నేను నిన్ను ఎన్నడూ విడువను, నేను నిన్ను ఎన్నడూను ఎడబాయను అని. కనుక ప్రభువు ఈ తపస్కాలంలో మనకిచ్చే సందేశం ఇది.
తల్లి తన పసికందును మరవనట్లే ఆయన మనల్ని మరువడు, ఆయన మనలను విడువడు. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, మీరు ధైర్యస్థైర్యములను అలవర్చుకునుడు, మీరు వారిని చూచి భయపడవలదు, అధైర్యము చెందవలదు. ప్రభువు మీకు బాసటై ఉండును, ఆయన మిమ్ములను చేయి విడువాడు కాదు అని. ఆయన మనల్ని విడువడు, ఆయన మనలను ఎడబాయడు. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రభు ఇలా అంటున్నాడు, ప్రభువే నీకు నాయకుడగును, ఆయన నీకు బాసటై ఉండును, ఆయన చేయి విడువడు, నీవు భయపడకు, కృంగిపోకు అని. కనుక ఆయన ఈ తపస్సు కాలంలో మనకిచ్చేటువంటి అభయం ఇది. ఆయన మనలను చేయి విడువడు. తల్లి తన పసికందును విడవనట్లే, మర్చిపోనట్లే ఆయన మనల్ని విడువడు, మర్చిపోడు. కనుక మనం భయపడక మన యొక్క ఆధ్యాత్మిక ప్రయాణంలో ముందుకు సాగుదాం. ఆ ప్రభు మనలను మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.